హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియోలోనండి అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే అన్నయ్య వాళ్ళు గృహప్రవేశం అనేది జరిగిందనమాట. వ్రతం చేసుకున్నారండి. ఇంకా ఇవాళ నేను అక్కడికైతే attend అయ్యాను. నెల్లూరులోనే అనమాట ఇల్లు కట్టుకుంది. అక్కడికి దగ్గరలోనే మన తోట కూడా ఉందండి. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాలనుకుంటున్నాను, దగ్గరలోనే కదా అనేసి. ఇక వ్రతం అంతా పూర్తయిందండి. ఇక్కడ సింధు, మా పిన్ని, వీళ్ళిద్దరు వాళ్ళందరూ ఉన్నారండి. మన వీడియోలో ఫస్ట్ టైం చూపిస్తున్నాను కదా వీళ్ళని. ఇక్కడ ఈ వ్రతం అంతా అయిపోయాక ఇక అన్నయ్య వాళ్ళకి ఈ పండు తాంబూలం అనేది ఇచ్చేసి ఇక ఇక్కడి నుంచి అయితే తోట దగ్గరికి బయలుదేరానండి. చాలా దగ్గరే అనమాట, ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు తోట దగ్గరికి. ఇంకా తోట దగ్గరికి వచ్చేసానండి. లాస్ట్ టైం చూపించినప్పుడు అప్పుడే పప్పు నాటుంచాం కదా, గ్రీనరీ అనేది పెద్దగా కనపడలేదు కదా. ఇప్పుడు బాగా ఎదిగిందండి తోట అనేది. 45 రోజులు అయింది ఇప్పటికి పప్పు నాటి. మనము మొత్తం 90 డేస్కి పంట అనేది చేతికి వస్తుందండి. ఇది వేరుశనగ పంట అండి. లాస్ట్ టైం చెప్పాను, అంటే మళ్ళీ కొత్తగా మనకి ఫ్యామిలీ మెంబర్స్ పెరిగారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నానమాట. కాస్త ఎదిగింది తోట కూడా, ఫుల్ గ్రీనరీతో ఉంది. ఇక ఇక్కడ రావి చెట్టుకి పూజ అనేది అక్కడ చేసుకున్నాను కదండి, పొంగల్ అది పెట్టుకొని ఇక అక్కడ పూలది పెట్టేసుకొని దండం పెట్టుకుందాము అంటే అక్కడి నుంచి వచ్చేసరికి 2:30 అయిపోయింది. బాగా ఎండగా ఉందండి, అందుకే వీడియో అనేది కాస్త డల్గా వచ్చింది. ఇక ఇక్కడ మందార మొక్కలు చాలా ఉన్నాయి, పూలు కోసుకుంటున్నాను. ఇక మామిడి మొక్కలుకి పూత అనేది కూడా బాగా వచ్చిందండి. కానీ లాస్ట్ ఇయర్ ఎలా అయిందంటే పూత ఇలాగే మంచిగా వచ్చింది, కాయల మీద బాగా నల్ల మచ్చలతో కాయలన్నీ పండే టైంకి కుళ్ళిపోవడం అలా జరిగిందనమాట. ఈసారి ఎలా వస్తాయో చూడాలి. పోలమ్మని చూసారండి? లాస్ట్ వీడియోలో మనకి బాగా కబుర్లు చెప్పారు కదా పోలమ్మ వాళ్ళ అన్నయ్యలు. ఆ పిల్లలు లేరంటండి, ఊరు వెళ్ళిపోయారంట. ఇంక పోలమ్మ ఒక్కటే ఉంది. ఇంక మేము ఉన్నంతసేపు మాతోనే ఉంటుంది, చిన్న చిన్న మాటలు కబుర్లు చెప్తూ ఉంటుంది అనమాట.
ఇక్కడ చెట్టు దగ్గరికి అయితే వచ్చి జస్ట్ పూలు అలా పెట్టుకున్నాను. సమ్మరు స్టార్ట్ అవ్వకముందే ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉండిందండి ఆ రోజు. చాలా ఎండగా ఉండింది అసలు. అక్కడ భోంచేసుకొని బయలుదేరటం ఇక్కడ తోట దగ్గరకు వచ్చేసాం కదా, బాగా ఎండగా ఉండిందనమాట ఆ రోజు. ఇక్కడ నమస్కారాలు తెలుపుకొని తల్లి దగ్గర ఒకసారి మొక్కలన్నీ చూసుకుందామని అయితే వచ్చానండి. ఇక్కడ ఇప్పుడు వేరుశనగకి ఇప్పుడు పూత స్టార్ట్ అయిందనమాట. ఇట్లా ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అట్లా ఫ్లవరింగ్ ఉంది అంటే ఇప్పుడు సూర్లు దిగటం అంటారంటండి. అంటే సూర్లు దిగటం అంటే లోపల మనకి కాయ తయారవుతుంది కదా బంచిలాగా, దాని బేస్ అనేది ఇప్పుడు భూమిలో దిగుతుంది అనమాట. దాన్ని సూర్లు దిగటం అంటారంట. మా వారిని అడిగితే చెప్పారు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉందండి పంట అనేది. పప్పుని కాస్త దూర దూరంగా నాటించారు అప్పుడు, అందువల్ల ఇట్లా కాస్త దూర దూరంగా ప్లేస్ అనేది కనపడుతుంది కదా, మొక్క అనేది బాగా పరుచుకుంటుందంట. అలా ఉంటే పరుచుకుంటే మనకి లోపల కాయలు దిగుబడి కూడా బాగా వస్తుందంటండి. ఇక ఇక్కడ మామిడి పూత అవన్నీ చూపిస్తున్నాను కానీ క్లారిటీ కనపడలేదు. పూత అయితే నిండుగా వచ్చిందండి, మరి కాయలు ఎలా వస్తాయో చూడాలి. ఇంకా ఉమ్మ కాపు మీద పచ్చి మామిడికాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇంకా సరే కూరల్లోకి ఉంటాయని అవన్నీ కోయించాను. ఇంకా పెద్ద ఉసిరి చిన్న ఉసిరి చెట్లు కూడా ఉన్నాయండి, ఇంకా అవి కూడా ఒకసారి కోయించేశాను. ఇంకా ఇదైతే పెద్ద ఉసిరి కాయలన్నీ అయిపోవచ్చాయి, ఇంకా సీజన్ కూడా అయిపోయింది కదా. కొమ్మలకైతే నిండుగా కాయలు ఉన్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ కోయించేసాను, ఏదైనా పచ్చడి ఏదైనా పెట్టిద్దామనేసి. ఇక ఈ చింతకాయలు ఉన్నాయి కానీ మనకు అందనంత హైట్లో ఉన్నాయండి, ఇంకా అవి తీసుకోలేదు. లాస్ట్ ఈ గిన్నె కోళ్ళు కనపడట్లేదు ఉన్నాయండి అని చెప్పాను కదా, ఇగో ఇవాళ రూమ్ దగ్గరే ఉన్నాయండి. ఎక్కడంటే అక్కడ తిరుగుతూ ఉంటాయి, గుడ్లు అవన్నీ మనకు కనపడని ప్లేస్లో పెట్టేస్తుంటాయి. ఒకసారి తోట మధ్యలో దొరికాయి అనమాట. ఇంకా మామయ్య తీసుకెళ్ళి ఆ ఊరు దగ్గర కోళ్ళ కింద పెట్టి పొదిగించి పిల్లలు చేయించారు అప్పుడు. ఇక ఈ చిన్న ఉసిరి ఇట్లా గడలతో కొడితే కింద పడి చితికిపోతున్నాయి. ఇక కొమ్మనే వంచారు మా వారు, చేత్తో కోసుకుంటున్నాను. వీటితో కూడా ఊరగాయ పెడతారండి అమ్మవాళ్ళు, బాగుంటుంది, టేస్టీగా బాగుంటుంది అనమాట. అవి పెట్టుకుందాము ఊరగాయ అనేసి అవి కూడా కలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా పోలమ్మ కవర్ పట్టుకొని మాతోనే నిల్చొని ఉంది అక్కడ. ఇంకా అవన్నీ తీసుకున్నానండి. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.